హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చదనుకుంటా, నచ్చకపోయినా మరి లైక్ చేయండి. మరి డిఎస్సికి క్యాబినెట్ ఆమోదం, ఏపీలో నిరుద్యోగులకి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఇది మరి శుభవార్త అనుకుంటే శుభవార్త అవుతుంది. ఆరు వేల ఒక వంద పోస్టులతో డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదలకు ఆమోదం తెలిపింది రాష్ట్ర క్యాబినెట్. ఇది ఫ్లాష్ న్యూస్. మరి ఇప్పుడు ఇన్ని మరి ఇవి ఎక్కువ పోస్టులు అనుకుంటారా మీరు, తక్కువ పోస్టులు అనుకుంటారా అనేది మీరు మీకు తెలుసు, మీ అంతరాత్మకు తెలుసు. మరి తక్కువ పోస్టులు అనుకుంటే ఎక్కువ పోస్టులు వచ్చేంత వరకు ప్రభుత్వం మీద ఒక శాంతియుతంగా మీ యొక్క అభిప్రాయాన్ని తెలిపి దీనికి అదనంగా ఇంకో నోటిఫికేషన్ వచ్చే ప్రయత్నం కూడా మీరు చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. Right, thank you, thank you for all. మరి అదేవిధంగా ఇప్పుడు తక్కువ పోస్టులైనా ఎక్కువ పోస్టులైనా మరి చదవడానికి ఏవో కొన్ని బుక్స్ కావాలి కాబట్టి ఆంధ్రాలో ఇప్పుడు మారినటువంటి టెక్స్ట్ బుక్స్ ప్రకారం మీకు బుక్స్ వివరాలు కూడా ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడండి. ఆ పుస్తకాన్ని ఎలా ఎలా మీరు ఆర్డర్ చేసుకోవాలో కూడా ఆ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, చూడండి ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్. మరి ఎవరికైనా మీకు డిస్క్రిప్షన్ తెలియకపోతే మీ ఫ్రెండ్స్ని అడగండి. వీడియో కింద డిస్ డిస్క్రిప్షన్లో ఆంధ్రాలో మారిన కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారంగా తయారు చేసిన దీక్షా పబ్లికేషన్ బుక్స్ వివరాలు ఉన్నాయి. మరి దీక్షా పబ్లికేషన్ బుక్స్ కానీ చదివితే మీరు టెక్స్ట్ బుక్లు టచ్ కూడా చేయాల్సిన అవసరం ఉండదు. అంటే టచ్ అంటే తాకడం, టెక్స్ట్ బుక్లు మీరు తాకను కూడా అవసరం తా తాకాల్సిన అవసరం కూడా ఉండదండి. Right, thank you, thank you for all, all the best.